బీజేపీ 46వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా బీజేపీ నాయకులు పాతూరి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ పార్టీ దేశంలో అవినీతి ఆరోపణలు లేకుండా దేశ ప్రధాని నరేంద్ర మోడీ తన 3 పర్యాయాలుగా దేశానికి సుపరిపాలన అందిస్తూ రామ మందిరం నిర్మాణం, ట్రిపుల్ తలాక్, వక్స్ బోర్డు రద్దు వంటి సాహసోపేతమైన బీజేపీ ప్రభుత్వం చేయగలిగింది. భారతీయ జనతా పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల కోసం పలు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు రాబోయే రోజుల్లో చేపడుతుందన్నారు. kamareddy
దినోత్సవం కూడా సమయం సందర్భం ఏదైనా శ్రీరామ నవమి రోజే మరి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం 45వ వార్షికోత్సవం జరగడం శుభ పరిణామం. భారత రాజకీయ చరిత్రలో మరి మూడు ప్రధానమైన సిద్ధాంతాలు రెండే ఉంటుండే సిద్ధాంతాలు. ఒకటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మహాత్మా గాంధీ స్వతంత్రం తెచ్చిన పార్టీ ఒకటి, రెండోది కమ్యూనిజం సోషలిజం అనే రెండు సిద్ధాంతాలే భారతదేశంలో ఉంటుండే. కానీ 1925లో ఏదైతే ఆర్ఎస్ఎస్ అనే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం స్టార్టించిన డాక్టర్ జీ గారు ఏదైతే జాతీయవాద అంటే హిందుత్వ మెజార్టీ ప్రజలు భారతీయ సంస్కృతి ఆధారంగా హిందుత్వ మెజార్టీ ప్రజలు హిందువులు కాబట్టి హిందూ జాతీయవాదంతో హిందువుల ఐక్యతతోటే భారతదేశం సురక్షితంగా ఒక బలమైన హిందూ శక్తితోనే ఈ జాతి నిర్మాణం జరుగుతుందని డాక్టర్ జీ ఆశించి 1925లో మరి ఆర్ఎస్ఎస్ స్టార్ట్ చేసిండు. అదే ఆర్ఎస్ఎస్ బలంగా తయారైన తర్వాత 1952లో భారతీయ జనసంఘంగా పెట్టడం జరిగింది. అంటే హిందూ జాతీయవాద 1000 సంవత్సరాలు భారతదేశంలో కేవలం బ్రిటిష్ వాళ్ళు పాలన చేసిన 200 సంవత్సరాలనే అంటుండే. కానీ భారతదేశానికి నిజంగా 7వ క్రీస్తు శకం నుంచి 7వ శతాబ్దం నుంచి విదేశీ ముస్లింల దండయాత్ర నుంచి మొదలైతే దాదాపు 1000 సంవత్సరాలు బానిసగా ఉంటుండే దేశం. కాబట్టి ఏదైతే చెప్పిండో డాక్టర్ జీ చెప్పిన తర్వాత రాజకీయ బలంగా భారతీయ జనసంఘ అయిన తర్వాత జనతాలు విలీనమైన తర్వాత మళ్ళీ 1981 ఏప్రిల్ 6 తారీఖు మళ్ళీ భారతీయ జనతా పార్టీ అనే సంస్థను హిందూ జాతీయవాదంతో ముందుకు తీసుకోవడం జరిగింది. దాదాపు 100 సంవత్సరాల కృషితోటి ఈ భారతదేశంలో నూతనంగా కమ్యూనిస్టు కాంగ్రెసే కాదు హిందూ జాతీయవాదంతో ఒక వాతావరణాన్ని అయోధ్య ఉద్యమంతో నిర్మాణం చేయడం ఉంది. సవాల్ చేసే అవకాశం లేకుండే భారతీయ జనతా పార్టీ మోడీ ప్రభుత్వం ఈరోజు సవరణ వల్ల మన ఈ యొక్క ఏదైతే అక్రమంగా ఏదైతే వక్ఫ్ బోర్డు తీసుకున్న ఆస్తులను మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ ఏదైతే నిజమైన హక్కుదారులను రెవెన్యూ చట్ట ప్రకారం వాళ్ళకి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి మంచి అవకాశాలను భారతీయ జనతా పార్టీ ఇస్తుంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీని మరింత బలోపేతం చేయాల్సిన అవకాశం అవసరం అందరికీ ఉందనే సందర్భంగా తెలుపుతున్నాం.